అందరికీ నమస్కారం. నా పేరు మిట్టపల్లి శ్రీనివాస్. చిన్నతనంలోనే నాకు కంటి చూపు పోవడం జరిగింది. ఇప్పుడైతే మీకు ఒక చిన్న పాట పాడాలనుకుంటున్నా. నేల రాలిన మందారాలు మళ్ళీ పూయవురోరన్నా, నేల రాలిన మందారాలు నింగికెగసిన తారా దివ్యలు నేల దిగిరావోరన్నా, నింగికెగసిన తారా దివ్యలు. యువతలు నా పట్టుదలుంటే ఆశయాలకు ఆయుష్ పోయాలి. నేల రాలిన నేల రాలిన అంటారా నోడని మూతికి ముంతాను, నడుముకు తాటాకు కట్టి హేళన చేస్తే, నడుముకు తాటాకు కట్టి హేళన చేస్తే, అక్షరాల పైన పట్టునే సాధించి దేశమే గర్వించే కెరటమై ఎగసి, దేశమే గర్వించే కెరటమై ఎగసి, పేదోని తలరాత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆత్మపై ఒట్టేసి చెబుతున్నా, నేల రాలిన నేల రాలిన నేల రాలిన మందారాలు మళ్ళీ పూయవురోరన్నా, నేల రాలిన మందారాలు.